వృషభ రాశి వారు ఏప్రిల్ ఏడు ఎనిమిదవ తేదీల్లో ఐదు పెద్ద శుభవార్తలనైతే వినబోతున్నారండి. ఇంకా ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయడం వలన వీరికి అంతా మంచి జరుగుతుంది అనేటువంటి అంశాలను మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. వృషభ రాశి వారు ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియోను షేర్ చేయడానికి మీరు మీ చిన్న ప్రయత్నం అయితే చేయండి. వృషభ రాశి వారి జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇంట్లో ఉన్న స్త్రీల వలనే వీరికి నష్టమైతే జరగబోతుంది. అయితే వృషభం అంటే ఎద్దు. వీరికి చిన్న నుంచి అంటే చాలా చాలా కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. కేవలం కష్టపడి పనిచేసే మనసు ఒక్కటే వీరికి ఉండడం కాదు, వీరి యొక్క పరిస్థితులు కూడా వీరిని కష్టపడి పనిచేసేలా చేస్తాయన్నమాట. ఇక వీరి మనస్తత్వం చాలా అంటే చాలా మృదువుగా ఉంటుంది. మిగతా రాశులతో పాటు పోల్చుకుంటే కనుక వృషభ రాశి వారికి కొంచెం అదృష్టం ఎక్కువగా లేదని చెప్పుకోవచ్చు, తక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. రాబడి అనేది కొంచెం తక్కువగా ఉందన్నమాట. అంతేకాదు, జీవితంలో ఎన్నో కష్టాలను ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొన్నటువంటి రాశుల్లో వృషభ రాశి వారు కూడా మొట్టమొదటి స్థానంలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఊహ తెలిసినప్పటి నుంచి వీరు వీరి మనస్తత్వం ఏంటంటే ఎవరు ఏమన్నా సరే ఒక్క మాట కూడా రివర్స్ వారిని అనే అనేటువంటి మనస్తత్వాన్ని వీరు ఎప్పుడు కూడా ఉండరన్నమాట. అంటే ఎంత కోపం వచ్చినా అణిగి మణిగి ఉంటారు, ఎవరిని బాధ పెట్టరు. ఇంకా కుళ్ళు కుతంత్రాలు కుళ్ళు ఇలా ఇలాంటివన్నీ వీళ్ళకి స్వార్థాలు కానీ ఏవి ఉండవన్నమాట. శత్రువులు కూడా అనేవారు ఎవరు ఉండరు వీరికి. అంటే వీరు మంచిగా అందరితో కలిసిమెలిసి ఉంటారు కాబట్టి వీరికి శత్రువులు కూడా ఎక్కువగా ఉండరన్నమాట. కొంతమంది అంటే వీరి ముందు నటిస్తూ ఉంటారు, బయటకు వెళ్ళి మాత్రం అనేక రకాలుగా వీరి గురించి ప్రచారాలు చేస్తూ ఉంటారు. సొంత వాళ్ళే మన అనుకున్న వారే వీరి గురించి పాపం చాలా ప్రచారాలు చేస్తూ ఉంటారండి. ఇంకా శత్రువులు ఉంటారు, బంధువర్గంలో వారు ఉంటారు. వీరికి సొంత వారి వలనే, ఇంట్లో వారి వలనే వీరు ఎక్కువ శత్రువులుగా తయారవుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇదంతా కూడా మీరు వీడియోని ఎప్పుడు కూడా ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి కూడా వీరికి వస్తూ ఉంటాయండి, పెద్ద సమస్యలు కాదు, భయపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. కొంచెం ఇంకా అంటే కడుపులో నొప్పి కానీ, ఇంకా గ్యాస్ట్రిక్ సమస్యలు కానీ, ఇంకా చిన్న చిన్న జ్వరం కానీ ఇలా వస్తూ ఉంటాయన్నమాట. నీరసం ఎక్కువగా పనిచేయడం వలన వీరికి నీరసం అయిపోతూ ఉంటారనమాట. వీరికి వీరికి ఉన్న ప్లస్ పాయింట్ అంటే ఏంటో తెలుసా? వీరికి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. అన్నిటికన్నా ఎక్కువగా వీరికి దైవానుగ్రహం, ఆ శివుడి ఆశీర్వాదం తప్పకుండా వీరికి ఎక్కువగా ఉంటుందనే చెప్పుకోవచ్చు. మిగతా రాశులతో పోల్చుకుంటే ఈ రాశి వారికి శివానుగ్రహం ఎక్కువగా ఉంటుంది.
ఇంకా కొంచెం నలుగురిలో తిరుగుతూ ఉన్నారని చెప్పి ఎప్పుడూ కూడా అంటే చెప్పుకోవచ్చు అన్నమాట. వీరికి అంతేకాదు, సంతానపరంగా చూసుకుంటే సంతానపరంగా కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి వీరిని బాధ పెట్టే విధంగా అవకాశం అనేది ఉంటుంది. అంతేకాకుండా వీరికి మంచి టైమింగ్ సెన్స్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఏది ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఫినిషింగ్ టచ్ ఇవ్వాలి, ఎవరిని ఎలా బాధ పెట్టకూడదు, చాలా జాగ్రత్తగా మాట్లాడుతూనే వారికి కరెక్ట్ సమాధానం చెప్పేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ వృషభ రాశి వారు. ఒక్కొక్కసారి బాగా ఒంటరిగా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే కొంచెం నలుగురిలో కాకుండా నాలుగు గోడల మధ్య ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఇంకా ఎవరైనా ఏదైనా ఒక మాట అంటే చాలు వెంటనే వీరికి పౌరుషం అనేది తన్నుకొని వస్తుంది. కానీ ఆ పౌరుషం వచ్చినప్పుడు వీరు ఎవరిని ఒక మాట కూడా తిరిగి రివర్స్ అయితే అనరనమాట. అంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇంకా వీరి యొక్క భార్య ఎక్కువ విలువ పెరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంటుందండి. వీరి భార్యకి వృషభ రాశి వారికి కూడా భార్య తరపు నుంచి ఎక్కువగా ఆదాయం కనిపించే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక అంతేకాకుండా సొంత వాళ్ళే నా వాళ్ళే కదా అని చెప్పి ఎప్పుడు కూడా భార్యతో ఇంకా బిడ్డలతో తప్ప ఇంకా ఎవరితో కూడా ఎటువంటి పర్సనల్స్ కానీ డబ్బుకు సంబంధించినటువంటి విషయాలు కానీ వీరైతే చర్చించుకోరండి. సం ఏది కూడా ఆస్తులకు సంబంధించిన విషయాలు కానీ ఇంకా ఏదైనా కానీ చెప్పుకోవడమే మంచిది. ఎందుకంటే చెప్పుకున్న దగ్గర నుండి మీ వాళ్ళే అనుకున్న వారు సైతం మిమ్మల్ని చూసి ఈర్ష్య పడే స్థాయికి తప్పకుండా ఉంటారన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా పరాయి వాళ్ళే ఇంట్లో వాళ్ళు కాకుండా ఎప్పుడు కూడా పరాయి వాళ్ళు ఎంత బంధుమిత్రులైనా కానీ పరాయి వాళ్ళే కాబట్టి ఎవరితో ఎక్కువ చెప్పుకోకుండా ఇంట్లో వాళ్ళతో చెప్పుకుంటేనే మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఎవరైనా కానీ ఇంట్లో వారే ఇద్దరు ఇద్దరు మీ ఇంట్లో వాళ్ళే స్త్రీలు అనమాట మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతుంటారని. మీరు నడుస్తుంటే చూడలేరు, తింటుంటే చూడలేరు, ఇంకా మీరు మంచిగా బ్రతుకుతుంటే చూడలేరు అనమాట. అది ఎవరో కాదు, కేవలం మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ బంధువర్గంలో ఉన్నటువంటి స్త్రీలు మిమ్మల్ని చూసి ఓర్వలేకపోతున్నారు, మీరు బాగుపడుతుంటే తట్టుకోలేకపోతున్నారు. ఇంకా రెండు అక్షరాలతో అంటే ఒక అక్షరంతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఒకరు, ఏ అక్షరంతో స్టార్ట్ అయ్యేవారు ఒకరు, ఇంకా ఈ అనే అక్షరంతో స్టార్ట్ అయ్యే వాళ్ళు ఒకరనమాట. ఇలా మీకు ఈ రాశి యొక్క అంటే ఈ అక్షరానికి సంబంధించినటువంటి స్త్రీలు అంటే ఏ మరియు ఈ ఈ అక్షరంతో స్టార్ట్ అయినటువంటి స్త్రీల నుంచి మీకు కొంచెం ఇబ్బంది అనేది కలగవచ్చండి. ఫ్యూచర్లో చాలా అంటే చాలా ఇబ్బందుల పాలవుతారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఏ అనే అక్షరం మరియు ఈ అనే అక్షరం అన్నమాట. ఈ అక్షరాలతో కలిగినటువంటి స్త్రీల వలన మీరు కొంచెం ఇబ్బంది పడతారండి. మగవారైతే మాత్రం భార్య మాట వింటే చాలా అంటే చాలా వీరి జీవితం అనేది చాలా అద్భుతంగా వెళ్ళిపోతుంది, చాలా సంతోషంగా ఉంటారండి. చిన్నప్పటి నుంచి వీళ్ళు చాలా అంటే చాలా ఎన్నో కష్టాలను చూసి ఉంటారనమాట. అంటే ఒక ఎద్దులాగా కష్టపెట్టుకొని పనిచేస్తారనమాట వీరి ఒళ్ళంతా. ఈ యొక్క కష్టానికి తగ్గ ఫలితం అనేది ఎప్పుడు దక్కే అవకాశం అనేది తప్పకుండా ఉంటుందండి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో తప్పకుండా మీకు అన్ని విధాలుగా అదృష్టం కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ఉగాది నుంచి మీకు ఇంకా అదృష్టం అనేది కలిసి రాబోతుందండి. చాలా అంటే చాలా సంతోషంగా ఆనందంగా మీ జీవితాన్ని మీరైతే గడుపుతారండి. రేపు సోమవారం కదా, తప్పకుండా మీరు శివాలయానికి అయితే వెళ్ళండి. ఎంత బిజీగా ఉన్నా మీరు అంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎంత బిజీగా ఉన్నా కనీసం సాయంత్రం సమయంలో ఆరు గంటల నుంచి ఆరున్నర లోపు మీరు శివాలయానికి వెళ్ళి తప్పకుండా శివుడి ఆశీర్వాదం అయితే తీసుకోండి. మీకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది, ఒత్తిడి ఇదంతా ఏదైనా కానీ నిదానంగా మీరు ఆ పనులన్నీ చేసుకొని తప్పకుండా శివాలయానికి వెళ్ళి శివుడి దర్శనం అయితే చేసుకొని రండి. మీకు అన్ని విధాలుగా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇంకా వృషభ రాశి వారిని చూసుకుంటే మాత్రం పనులన్నీ కూడా చాలా స్మూత్గా అయిపోతాయండి. మీకు రేపటి రోజున ఎల్లుండి ఇంకా కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఆవేశాన్ని అయితే తగ్గించుకోండి. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుంటూ పోతే మాత్రం చాలా అద్భుతంగా వీళ్ళ పనులు అయితే సాగుతాయండి. కోపం తగ్గించుకుంటే అన్నీ అంటే అన్ని పరంగా అన్నీ కూడా బాగుంటాయండి. కోపం తగ్గించుకోవాలి కొంచెం మీరు. సినీ రంగ పరిశ్రమలో మీకు బాగుంది. ఇంకా విద్యార్థులకు బాగుంది. మంచి మంచి మార్కులు సాధించి ఉత్తీర్ణత సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి పిల్లలు విద్యార్థులు ఎవరైనా ఉన్నారో వారి పరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా అయితే ఈ యొక్క ప్రయాణం అనేది ఏదో ఒకటి తగిలే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. ఈ ఎనిమిదో తారీఖు మీరు ఖచ్చితంగా అయితే ప్రయాణం అయితే చేసి తీరుతారనమాట. బైక్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్, కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ అయితే ఖచ్చితంగా ధరించండి. ఇక రోడ్లు దాటేటప్పుడు చూసుకొని రోడ్లు అయితే దాటాలన్నమాట. ఇంకా రేపటి రోజున మీకు అన్ని విధాలుగా బాగుంటుందండి. చాలా అంటే చాలా అత్యద్భుతంగా మీకు రేపటి రోజున తప్పకుండా మీరు ఏ పని మీద వెళ్ళినా కూడా శివనామస్మరణ చేసుకొని వెళ్ళండి. మీకు పట్టిందలా బంగారం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఐదు పెద్ద శుభవార్తలని చెప్పాను కదా, తప్పకుండా మీకు ఐదు పెద్ద శుభవార్తలు అంటే మీరు వింటారండి. ఒకటి ఉద్యోగం పరంగా కావచ్చు. ఇంకా మీకు ఎవరైనా కానీ అప్పు తిరిగి ఇవ్వకపోగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు కదా, మేము ఇవ్వము మీరేమైనా చేసుకోండి అని, అలాంటి వారి నుంచి బాకీలు వసూలవుతాయండి. ఇంకా పిల్లలకు మంచి ఉత్తీర్ణత సాధించినటువంటి మార్కులు అనేవి తప్పకుండా వస్తాయి. ఇంకా మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా తప్పకుండా వస్తాయండి. ఇంకా కుటుంబం పరంగా అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారు ఆరోగ్యంగా సంతోషంగా అయితే ఉంటారనమాట. మీరు తప్పకుండా ఈ ఐదు పెద్ద శుభవార్తలను అయితే వింటారనమాట. ఇంకా ఎవరైనా సరే అంటే ఎవరైనా సరే మీకు ఏదైనా కానీ సారీ చెప్పినా అంటే మీకు ఏదైనా కానీ క్షమించమని అడిగినా కూడా మీరు వెంటనే క్షమించేసేసి వారిని కొంచెం దూరంగా పెట్టడమే మంచిదనమాట. ఎందుకంటే ఒకసారి మీరు వారి నుంచి దెబ్బతిన్నారు కాబట్టి వారి నుంచి కొంచెం దూరంగా ఉండడం అయితే కొంచెం మంచిదని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా నేను చెప్పినటువంటి ఏ మరియు ఈ కలిగినటువంటి స్త్రీల నుంచి మీకు కొంచెం ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వారికి దూరంగా ఉండి వారు ఎలా మోసం చేస్తున్నారు అనేటువంటి విషయాలని మీరు చక్కగా ముందే గుర్తుపెట్టుకొని మీ ముందు మంచిగా మీ వెనక గోతులు త్రవ్వేటువంటి వ్యక్తులతో దూరంగా ఉండాలని పదే పదే మరీ గుర్తు చేసి చెప్తున్నాను. ఇంకా ఇద్దరు వ్యక్తులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది మాత్రం ఎట్టి పరిస్థితి పరిస్థితుల్లోనూ మీరు మర్చిపోకూడదనమాట. ఇంకా ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు మంగళవారం రోజున వ్యాపార పరంగా చాలా బాగుంటుందండి. ఇంకా ఉద్యోగ పరంగా కూడా మంచిగానే ఉంటుందన్నమాట. వృత్తిపరంగా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుంటుంది. ఈరోజు పనులన్నీ కూడా మంచిగా స్మూత్గానే అవుతాయి అన్నమాట. కొంచెం రిలాక్స్ అవుతారు మీరు, మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది మీకు. సోమవారం మంగళవారం రోజున అంటే ఏడు ఎనిమిదో తారీఖులలో రోజు అయితే మాత్రం మీకు కొంచెం రెస్ట్ మూడ్లో అయితే ఉంటారనమాట. ఇక ఉద్యోగాలు చేసే వాళ్ళకైతే మంచి మంచి ప్రమోషన్స్ అనేటివి వస్తూ ఉంటాయండి. ఇంకా మీకు ఏ టైంలో అయినా సరే టైం టు టైం అనేది మీరు మీరు ఫుడ్ అనేది తీసుకుంటూ ఉండాలన్నమాట. ఆహారాన్ని సే సే సేవించడం వలన మీరు ఆరోగ్యంగా కూడా ఉంటారనమాట. టైం టు టైం తినడం అలవాటు చేసుకోండి. ఇంకా సాయంత్రానికి రిలాక్స్ అవుతూ ఇంటికి వచ్చిన తర్వాత మీ కుటుంబంతో సంతోషంగా అయితే గడపవచ్చు అనమాట. చూశారు కదండి, ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఓవరాల్గా మీకు అంతా రేపు రేపు ఎల్లుండి అయితే చాలా బాగుంటుందండి. మీరు ప్రతికూలతను అనుకూలతగా మార్చుకోవడానికి శివారాధన అనేది చేసుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఏ మరియు ఈ అనే అక్షరం కలిగినటువంటి స్త్రీల వలన మీరు చాలా అంటే చాలా ఇబ్బందుల పాలవుతారు కాబట్టి కొంచెం వారికి దూరంగా ఉండడం అయితే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇంకా అంతా కూడా మంచి జరుగుతుంది. ఇంకా దాన ధర్మాలు చేస్తూ ఉండడం వలన కూడా మీకు పుణ్యఫలం అనేది దక్కుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.